హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా సరెండర్ లీవ్ బకాయిలకు సంబంధించి అకౌంట్లు అయితే జమ కాబోతున్నాయి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక సరెండర్ లీవ్ ప్రొసీడింగ్స్ పొందిన వారు, ముఖ్యంగా సరెండర్ లీవ్ ప్రొసీడింగ్స్ పొందిన తొంభై రోజుల్లోపు బిల్స్ అయితే సబ్మిట్ చేసుకోవాలండి ఖచ్చితంగా. ఒకవేళ మూడు నెలలకి లోపు పెట్టుకోకపోతే తర్వాత సరెండర్ లీవ్ ప్రొసీడింగ్స్ చెల్లవండి, మళ్ళా ప్రొసీడింగ్స్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ విషయాన్ని అందరూ కూడా గమనించగలరు. అదేవిధంగా సరెండర్ లీవ్ బిల్లుల్ని నిధి పోర్టల్లో అయితే సబ్మిట్ చేశాక తర్వాత సిఎఫ్ఎంఎస్లో అయితే అంటే అప్లోడ్ చేయాలండి. ముఖ్యంగా ఫస్ట్గా అయితే surrender leave calculation sheet Excel signed by D D O అండి. అదేవిధంగా రెండవది వచ్చేసి ఫామ్ నలభై ఏడు, మూడవది వచ్చేసి సరెండర్ లీవ్ ప్రొసీడింగ్ కాపీ, తర్వాత పై వాటన్నింటినీ కూడా మాన్యువల్గా అయితే రెడీ చేసుకోవాలండి. ఇవి నిధి పోర్టల్లో అయితే సరెండర్ లీవ్ పెట్టు బిల్లు పెట్టుకోవడానికి ప్రతి నెల ఆరు నుంచి కూడా పది తేదీల్లో బిల్స్ అనేటివి ఓపెన్ అవుతాయండి. ఖచ్చితంగా అందరూ గమనించాలి విషయాన్ని. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. అయితే త్వరలోనే వీటికి సంబంధించిన బకాయిలు అయితే మనం ఈ విధంగా బిల్స్ కనుక పెట్టుకున్నట్లయితే ఈ బకాయిలు అయితే జమ అవుతాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.